హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరట్టు అండి. పెసరట్టు అందులో కాంబినేషన్గా నేనైతే అల్లం చట్నీ చేశాను. చాలా చాలా స్మూత్గా వచ్చాయి చూసారా. అలాగే అందులోకి అల్లం చట్నీ పెట్టుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. అలాగే పెసరట్లో కొబ్బరి చట్నీ అయినా కూడా చాలా బాగుంటుందండి. నేనైతే అల్లం పచ్చడి చేశాను. అలాగే ఇందులోకి పైన వేసుకోవడానికి ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం కూడా కోసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మనం పప్పులో కూడా కొద్దిగా అల్లం, జీలకర్ర, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని మనం పిండిని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండిని తీసుకుని మనం అట్లు కింద వేసుకోవాలి. మనం పిండి అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా కొంచెం వాటర్ వేసుకుని మనం పిండి అనేది దోశల పిండిలా ఉండాలండి. అలా ఉంటే చాలా బాగా వస్తాయి. అలాగే పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకుని తర్వాత ఒక గరిటె పిండి తీసుకుని దాని మీద పలచగా వేసుకుంటూ మనం ఇలా పెనం మీద గరిటెతోటి చాలా పలచగా పెసరట్లు అనేవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానిపైన కొద్దిగా ఉల్లిపాయలు మనం కోసి పెట్టుకున్నాం కదండి, ఉల్లిపాయలు, అల్లం, జీలకర్ర వాటిని కూడా పైన వేసుకుందాం. అలాగే చుట్టూ అలాగే పైన కూడా ఆయిల్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఆయిల్ వేసుకుందాం, క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది అట్టు అనేది, పెసరట్టు అనేది క్రిస్పీగా వస్తుంది. నేనైతే 2 సైడ్స్ కాలుస్తానండి. మనం ఇప్పుడు పెసరట్టుని తిప్పి వేసుకుందాం. తిప్పి వేసుకుని పెసరట్టుని బాగా కాలనివ్వాలి. పెసరట్టుకి కొంచెం టైం పడుతుందండి, అప్పుడే అది చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుందన్నమాట. మనం పెసరట్టుని తిప్పి వేసుకోవాలి. మీలో ఎంతమందికి తిప్పి వేసుకుంటారు? కొంతమంది అయితే టర్న్ చేయకుండా కూడా పెసరట్లని తింటూ ఉంటారు. మీకు ఎలా అయితే ఇష్టమో, అలాగే ఏ చట్నీతో కాంబినేషన్తో తింటే మీకు ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకొక పెసరట్టు కూడా వేసుకుందాం.
చూసారా ఎంతగా బాగా వస్తున్నాయో. పిండి అనేది బాగుండాలండి, అప్పుడు బాగా వస్తాయి. పిండి అనేది మనం నైట్ నానబెట్టేసుకుని మార్నింగ్ వేసుకోవచ్చు. మనం వేసుకునే ముందు మాత్రమే పిండిని గ్రైండ్ చేసుకుంటే పిండి అనేది చాలా బాగుంటుంది. అలాగే మనం స్టోర్ చేసుకునేలా ఉంటే పెసరపిండి అనేది బాగోదు, ఎప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఈ మధ్యన మంతెన కూడా చెప్తున్నారు కదండి, అప్పటికప్పుడు వేసుకుని కూడా మనం వేసుకోవచ్చు. అంటే పిండి నైట్ నానబెట్టకుండా పప్పు అనేది కడిగేసి అప్పటికప్పుడు కూడా వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకుని కూడా మనం ఎంతో టేస్టీగా ఉండే పెసరట్లని వేసుకోవచ్చు అన్నమాట. ఇన్స్టెంట్ పెసరట్లు అన్నమాట. అలా కూడా వేసుకోవచ్చు. లేదా మనం నైట్ నానబెట్టుకుని మార్నింగ్ కూడా పెసరట్లు అనేవి వేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే అల్లం పచ్చడి ఇందులోకి చేసిన అల్లం పచ్చడి ఎలా తయారు చేశానో కూడా చెప్తానండి. మీరు కూడా ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. అల్లం, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు, కొద్దిగా బెల్లం, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా సాల్ట్, వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని పాన్ పెట్టుకుని పాన్లో ఆయిల్ వేసుకుని ఈ పచ్చడిని మనం వేడి చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి రెడీ అయిపోతుందండి. Please do subscribe to Chinnam's Kitchen. Thank you for watching.